అందరికీ నమస్కారం, welcome to Telugu World. Social media open చేస్తే చాలు అన్నీ ఇలాంటి అరాచకాలే. ఈ మధ్య కాలంలో ఆడవాళ్ళకి సేఫ్టీ లేకుండా పోయింది. పబ్లిక్ ప్లేసుల్లో కూడా ఆడవాళ్ళకి రక్షణ లేకుండా పోతుంది. ఆడవాళ్ళు కనిపిస్తే చాలు పిచ్చి వేషాలు వేసే పోకిరీలు ప్రతి చోట కనిపిస్తూనే ఉన్నారు. సామాన్య ప్రజలకే కాదండోయ్, సెలబ్రిటీలు కూడా బయట సేఫ్టీ ఉండట్లేదు. కొంతమంది ఇప్పటికే పబ్లిక్ ప్లేస్లకు వచ్చి ఎన్నో ఇబ్బందులు పడ్డారు కూడా. షాపింగ్ మాల్స్ ఓపెనింగ్స్కి వచ్చి సినిమా రిలీజ్ సమయంలో కూడా థియేటర్స్ దగ్గర హీరోయిన్స్కు కొన్నిసార్లు ఈ చేదు అనుభవాలు ఎదురవుతూనే ఉంటాయి. తాజాగా ఓ హీరోయిన్ తనకు ట్రైన్లో చేదు అనుభవం ఎదురైంది అని చెప్పుకొచ్చింది. ఓ వ్యక్తి తనపై చెయ్యేసినట్లు చెప్పింది. అయితే ప్రైవేట్ పార్ట్పై చేయడంతో షాక్ అయ్యాను అని పోలీసులకు చెప్పినా కూడా లాభం లేకుండా పోయిందని చెప్పింది. ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో తెలుసా? కొన్నిసార్లు హీరోయిన్స్ ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ లాంటి పబ్లిక్ ఏరియాల్లో కూడా కొన్నిసార్లు దారుణమైన పరిస్థితులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. బాడీగార్డ్స్ ఉంటే తప్ప ఈ పరిస్థితులను దూరం కావేమో అనిపిస్తుంది. అలాగే బాలీవుడ్ బుల్లితెర నటి అదితి పోహంకర్కు కూడా ఊహించని సంఘటన ఎదురైందట. బాలీవుడ్లో పలు సీరియల్స్తో మంచి క్రేజ్ తెచ్చుకుంది aaditi pohankar. ఈ చిన్నదానికి ఫ్యాన్ ఫాలోయింగ్ అయితే చాలానే ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ తనకు ఎదురైన చేదు అనుభవాన్ని పంచుకుంది. ఓ రోజు ఆమె లోకల్ ట్రైన్లో జర్నీ చేసిందట. ఆ లేడీస్ కంపార్ట్మెంట్లో ఎక్కినట్లు చెప్పుకొచ్చింది. అయితే ఆ బోగిలోకి చిన్నపిల్లలు కూడా ఎక్కొచ్చట. అయితే పద్దెనిమిదేళ్ల లోపు అబ్బాయిలు కూడా ఎక్కొచ్చని, అలాగే ఓ అబ్బాయి కూడా ఎక్కాడని చెప్పింది. అయితే అతను తన ఎదురుగా నిల్చున్నట్లుగా, అయితే అతను వెంటనే తన ప్రైవేట్ పార్ట్ పట్టుకున్నట్లుగా చెప్పింది. వెంటనే షాక్ అయ్యి పోలీసులకు కూడా చెప్పిందట. కానీ పోలీసులు కూడా లైట్ తీసుకున్నట్లుగా చెప్పింది. ఇప్పుడు ఏమైంది, ఏం కాలేదు కదా, వాడిని ఎక్కడ వెతుకుదాం అంటూ లైట్ తీసుకున్నారట పోలీసులు. అయితే నేను వెనక్కి తిరిగి చూస్తే అదే అబ్బాయి మరో అమ్మాయితో కూడా అలానే చేస్తున్నాడని చెప్పుకొచ్చింది. ఏదైనా ఒక సంఘటన జరిగినప్పుడు అక్కడికక్కడే స్పందిస్తే ఇలాంటి నేరాలు ఘోరాలు అనేవి జరగవు. అలాగే ఈ విధంగా ఇబ్బంది పెట్టే అబ్బాయిలకి ఓ గుణపాఠం చెప్పినట్లుగా ఉంటుంది. కాబట్టి అది పోలీసులైనా ఇంకెవరైనా సరే వెంటనే స్పందిస్తే ఇలాంటివి మరొకసారి వినే అవకాశం ఉండదు.